నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మళ్ళీ సేమ్ పాత పాటే, వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం, అసలు లాజిక్ లేనటువంటి విమర్శలు, ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి ప్రభుత్వం మారిన తర్వాత కూడా. ఇప్పుడు తాజాగా రోజా ఒక ట్వీట్ వేశారు. అవి చూస్తుంటేనే ఆశ్చర్యగొలుపుతున్నటువంటి అంశాలు అయితే బయటకు వస్తున్నాయి. ఒకసారి అందులో మెయిన్ పాయింట్ అంటే పూర్తి కాకపోయినా కానివ్వండి, ఒక్కసారి మెయిన్ పాయింట్లు ఒకటి రెండు నేను చదివి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. రిషికొండలో పర్యాటక శాఖ స్థలంలో పర్యాటక భవనాలు నిర్మించడం తప్ప, వాళ్ళే అన్నారు గవర్నర్ గెస్ట్ హౌస్ రాష్ట్రపతి కోసం అని చెప్పేసి మళ్ళీ పర్యాటక భవనాలని వచ్చారు. మళ్ళీ పాతవే వర్షానికి కారిపోయి అసెంబ్లీ సచివాలయాన్ని కట్టిన వాళ్ళు అత్యంత నాణ్యత కట్టిన rushikonda భవనాలను చూసి ఓర్చుకోలేకపోతున్నారని, 2021లోనే కేంద్ర అటవీ పర్యాటక శాఖ అనుమతులు ఉన్నాయని, 61 ఎకరాల్లో 9.88 ఎకరాలు నిర్మాణాలు చేపట్టామని, ఇది కూడా బ్లండర్ మిస్టేక్, 20 ఎకరాలకు పైగా అక్కడ చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇవన్నీ ఇక ఆఖరికి హైదరాబాద్లో సొంతిల్లు కట్టుకునే ప్రజల డబ్బుతోటి పార్క్ హయత్కి డబ్బులు చెల్లించారు. ఇలా రకరకాల పాత కామెంట్లే, పాత విమర్శలే మళ్ళీ మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఏమంటారు మీరు?
మనం భారతీయులం సహజంగా ప్రధానంగా క్రికెట్ ప్రియులం కాబట్టి క్రికెట్ పరిభాషలో ఒక అందరికీ అర్థమయ్యే ఒక ఉదాహరణ చెప్తా. 1974, 79 ఆ రెండు వరల్డ్ కప్పుల్లో వెస్టిండీసు అరవేర భయంకర ఫాస్ట్ బౌలింగ్ ప్రతిభతోటి ప్రపంచాన్ని శాసించి ఆ రెండు వరల్డ్ కప్పులు గెలుచుకుంది. 1983 వరల్డ్ కప్లో ఇండియా ఒక అండర్ డాగ్గా ఆ టోర్నమెంట్లో ప్రవేశించి అంతటి అరవేర భయంకర వెస్టిండీస్ని ఓడించి ప్రుడెన్షియల్ కప్ గెలుచుకొని ప్రపంచ ఛాంపియన్గా ఇండియా ఎమర్జ్ అయింది.
అవును
ఆ రోజు నుంచి తర్వాత కొన్నాళ్ళు టెస్ట్ క్రికెట్లో ఆధిపత్యం చెలాయించినా కూడా గ్రాడ్యువల్గా వెస్టిండీస్ ప్రతిభ మసకబారిపోయింది.
అవును
ఇక మళ్ళీ తిరిగి ఆ పూర్వ వైభవం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వెస్టిండీస్కి దక్కల.
అవును వాస్తవం.
దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే సహజ సిద్ధమైన ఆ వెస్ట్ ఇండియన్ ఫాస్ట్ బౌలర్లు ఆ నైపుణ్యాన్ని అంతా వాళ్ళకి క్రికెట్ కన్నా కూడా మాకు సాకర్ వైపు ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పని వాళ్ళు సాకర్కి, బాస్కెట్బాల్కి, తర్వాత బేస్బాల్ లాంటి క్రీడలకి మళ్ళేయటం వల్ల క్రికెట్లో వాళ్ళకి ఆ సహజ నైపుణ్యం దక్కటం లేదు.
అవును అవును
ఆ తిరిగి మళ్ళీ ఆ పూర్వరూపానికి ఆ టీం చేరుకోవట్లేదని చెప్పని చాలా సందర్భాల్లో విన్నాం మనం.
ఎస్
ఇది క్రీడలకు సంబంధించింది. అక్కడ ఆ క్రీడాకారులు మెరుగైన ఆదాయ వనరులు ఎంచుకోవడంతో ఆ టీంకి అటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును.
ఇక్కడ రాజకీయాల్లో వైసీపీ పార్టీ కూడా 2019లో 151 స్థానాలతో అధికారం దక్కించుకుంది. 22 మంది పార్లమెంటు సభ్యులతోటి చాలా బ్రహ్మాండమైన సంఖ్యాబలం దక్కించుకుంది.
అప్పుడు వెస్టిండీస్ టీం లాగే.
రాజ్యసభలో 11కి 11 స్థానాలు వాళ్ళకే దక్కినాయి.
అవును.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటగా రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం కూడా లేకుండా పోయింది. కానీ ఇవాళ ఒక 5 ఏళ్ళు గడిచేటప్పటికి అదే 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయింది. మనం ఇందాక వెస్టిండీస్ టీం గురించి ఎందుకు ఇట్లా వాళ్ళ ప్రభావాన్ని కోల్పోతున్నారు అని చెప్పని విశ్లేషించుకుంటే కొన్ని కొన్ని ఆరోగ్యకరమైన కారణాలు మనకు కనపడ్డాయి. వాళ్ళు మెరుగైన అవకాశాలు ఎంచుకుంటున్నారు, క్రికెట్ వైపు పెద్దగా ఆసక్తి చూపటం లేదు.
ఆసక్తి చూపట్లేదు.
క్రికెట్ కన్నా కూడా మెరుగైన ఉపాధి అవకాశాలు వేరే క్రీడల్లో వాళ్ళకి దక్కుతున్నాయి కాబట్టి వాళ్ళు అటువైపు మొగ్గుతున్నారు అని చెప్పని మనకి ఒక అర్థవంతమైన రీజనింగ్ కనపడింది. ఆ విధమైన విశ్లేషించుకునే ప్రయత్నం కానీ, లోపాలని సరిచేసుకునే ప్రయత్నం కానీ, ఏ అంశాలు మనల్ని ప్రజల్లో ఇంతటి ఏహేభావం కలిగిస్తే మనకి ఇంత ఘోర ఓటమి దక్కింది అనే కొద్దిపాటి దాన్ని విచక్షణ అందామా వివేకం అందామా ప్రదర్శిస్తే ఆ పార్టీ భవిష్యత్తులైనా మళ్ళీ తిరిగి కోలుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ సిగ్గు ఎగ్గు వదిలేసి కొంచెం పరుషంగానే మాట్లాడుతున్నాను నేను, మళ్ళీ అదే తప్పుడు ప్రచారాలు, అదే తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక అబద్ధాన్ని 10 మంది 10 సందర్భాల్లో చెప్తే దాన్నే ప్రజలు నిజమని నమ్మేస్తారు అని చెప్పని వాళ్ళ పాత వ్యూహాన్నే మళ్ళీ మళ్ళీ అమలుపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పాత చింతకాయ పచ్చడి ప్రచారాలు 2014 నుంచి 19 దాకా చేశారా బాబు మీరు, మీకు ఒక అవకాశం ఇచ్చాము, పాలకులుగా మీరు అధికారంలోకి వచ్చారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పాలనాపరమైన ముద్ర చూపించకుండా మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే రొట్టకొట్టుడు విధానాన్ని అవలంబించారు కాబట్టి మీరంటే మాకు అసహ్యం వేసింది, మీ మొహాలు కూడా చూడటానికి సిద్ధంగా లేము అని చెప్పని ప్రజలు ఒక్కొక్కళ్ళని 40,000, 50,000, 60,000, 70,000 మెజార్టీలతోటి ఓడించి కూర్చోబెట్టినా కూడా ఆహా మేము ఇడిచేసి ఉన్నాం, మా విధానం ఇదే, మా విధానాన్ని మేము సమీక్షించుకోం, మేము ఇదే తప్పుడు ప్రచారాలకే కట్టుబడి ఉంటామని చెప్పని అదే విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరి మీదైతే ఆధారపడి ఈ తప్పుడు ప్రచారాలు చేశారో వారినే కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు. ఒక ఆయన నిన్న సాక్షిలో కూర్చొని చర్చల్లో చెప్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కూలగొట్టిన ప్రజావేదికకి 900 కోట్లు ఖర్చు పెట్టాడు అని చెప్పని, దాని ఖరీదు 9 కోట్లు దాని నిర్మాణానికి అయింది, దాన్ని 900 కోట్లు చేసేశారు.
టీడీపీ వాళ్ళు అసలు 90 లక్షలే అంటున్నారు. మరి ఆ లెక్క ఏంటో కూడా తేల్చాల్సి ఉంది. 90 లక్షలా లేదంటే ఏదో ఒక సోషల్ మీడియా అకౌంట్లో చూశాను.
అవి సోషల్ మీడియా అకౌంట్లో పక్కా పెట్టు. ప్రజావేదిక నిర్మాణానికి 9 కోట్ల రూపాయలు ఖర్చు అయింది, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేశారు.
ఓకే.
కానీ సాక్షి మీడియా ఇప్పుడు దాన్ని సాక్షి మీడియాలో కూర్చున్న సోకాల్డ్ మేధావర్గం దాన్ని 900 కోట్ల రూపాయలు ఖర్చు అని చెప్తున్నారు.
అంటే వినేవాళ్ళు అంత వెర్రిగొర్రెలు అనుకుంటున్నారా?
ఇప్పుడు స్టాండర్డ్ భవనాలు కట్టడానికి అయింది 500 కోట్లే. 500 కోట్లతో స్టాండర్డ్ భవనాలు కట్టారు. తాత్కాలిక సచివాలయ భవనాల కోసం 1200 కోట్లు ఖర్చు పెట్టాడు చంద్రబాబు నాయుడు అని చెప్పని నేషనల్ మీడియా రిపబ్లిక్ టీవీలో రవిచంద్రారెడ్డి గారు అని చెప్పని YCP party official spokes person వర్షాలు కురుస్తున్నాయి, తాత్కాలిక భవనాల్లో 1200 కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు. ఇప్పుడు మీరు ప్రస్తావించిన ట్వీట్లో కూడా రోజా గారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం హయత్ హోటల్లో స్టే చేశారు, కోటి రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పని అంటున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పదే పదే వివరణ ఇచ్చారు, హయత్ హోటల్లో మా డబ్బుతో ఉన్నాం, ప్రభుత్వ ధనంతో కాదు అని చెప్పని.
అవును.
ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టిన ఆధారాలు ఉంటే చూపిండి, ప్రభుత్వం నుంచి చేసిన చెల్లింపులు లెక్కలుంటే చూపిండి. ఆహా, అబద్ధాలు పూసేయి, మసిపూసేయి, వాళ్ళు గడుక్కుంటారు.
అవును.
మేము మా బాధ్యత మాత్రం మసిపూసేసి మా తప్పుని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తాం.
హెరిటేజ్ నుంచి కట్టినట్టుగా ఆ రోజు ఆధారాలు కూడా చూపించారు కదా.
వాళ్ళు చూపించారు. వీళ్ళు ప్రభుత్వం నుంచి చేసిన చెల్లింపుల తాలూకు ఆధారాలు వీళ్ళ దగ్గర ఉండవు.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి చెల్లించాడు. ఆయన ఇల్లు కట్టుకునే సందర్భంగా హయత్ హోటల్లో వాళ్ళ కుటుంబం నివాసం ఉంది, దానికి చేసిన చెల్లింపులు ప్రభుత్వం నుంచి చెల్లించారు అని చెప్పని ఒక తప్పుడు ఆరోపణ చేస్తే దాని చుట్టూ ప్రజలు 2019కి ముందు తిరిగారు, ప్రజలు నమ్మారు. 2019 తర్వాత మీరు పాలకులుగా వచ్చి మీరు చేసిన తప్పుల గురించి ఎత్తి చూపుతుంటే వీటికి సమాధానం చెప్పలేక నేను అంబటి రాంబాబు గారు వచ్చి ఆయన ఒక తప్పుడు సమాచారం, ఇవాళ రోజా గారు వచ్చి ఆమె ఒక తప్పుడు సమాచారం, వీళ్ళిద్దరి అసమర్థత కారణంగా మంత్రులుగా ఉండి వీళ్ళ నిర్వాకం కారణంగా వీళ్ళు చేసిన తప్పుల కారణంగా వందల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయ్యి ఇవాళ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆదాయం సమకూర్చే హరిత రిసార్ట్స్ను కూల్చి 452 కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టి ఒక నిరుపయోగమైన ప్యాలెస్ నిర్మాణం చేసి ఆమె ఏం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఎసెట్ అమర్చారు అని చెప్పని జాతీయ మీడియాలో రవిచంద్రారెడ్డి డబ్బా కొట్టుకుంటా ఉన్నాడు. ఏం ఎసెట్ అమర్చారు?
దేనికి పనికి వస్తుంది? 12 బెడ్రూములు మాత్రమే ఉన్న ప్యాలెస్ అది. 452 కోట్లు ఖర్చు పెట్టి 12 బెడ్రూములతోటి ఏ రిసార్టు అది? ఇవాళ యాత్రికుల అవసరం రీత్యా, టూరిజం డిపార్ట్మెంట్ అవసరం రీత్యా అనుకుంటే 3 రకాల నిర్మాణాలు జరగాలి. ఒకటి, ఒక స్థాయి యాత్రికుల కోసం రూముల నిర్మాణం జరగాలి. లేదు అనంటే కొంచెం ఎఫర్టబిలిటీ ఉన్న వాళ్ళ కోసం సూట్ల నిర్మాణం జరగాలి. లేదు అనంటే ఇంకొంచెం స్తోమత ఉన్న వాళ్ళ కోసం కాటేజీల నిర్మాణం జరగాలి.
అవును,
ఇప్పుడు అక్కడ నిర్మాణం జరిగింది ఈ 3 కేటగిరీలో దేని కిందకు వస్తుంది?
దేని కిందకి రాదు.
అక్కడ 7 బ్లాకులు కట్టామంటున్నారు. ఆఫీస్ స్పేసెస్ కట్టారు 4 బ్లాకులు, నివాసానికి 3 బ్లాకులు కట్టారు. ఈ 3 బ్లాకులు అత్యంత ఖరీదైన ఒక లగ్జరీ ప్యాలెస్ నిర్మాణం చేశారు.
అవును.
12 బెడ్రూమ్లు ఉన్నాయి దాంట్లో. 12 బెడ్రూమ్లు ఉన్న దాన్ని ఒక్కొక్క బెడ్రూము ఎంతకు అద్దెకిస్తే ఆ 450 కోట్లు రికవర్ అవుద్ది? ఆఫీస్ స్పేసెస్ ఎందుకు కట్టారు? వాటిని రూముల రూపంగా కన్వర్ట్ చేయడానికి అనుకూలంగా కట్టారా? కాదే. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉండాలి, ఆయన క్యాంప్ ఆఫీస్ కోసం అని చెప్పని నిర్మాణం చేశారు దాన్ని. టూరిజం డిపార్ట్మెంటు నిధులతో, టూరిజం డిపార్ట్మెంటు ప్లేస్లో, టూరిజం డిపార్ట్మెంట్కి ఆదాయం సమకూరుస్తున్న రిసార్ట్స్ను కూల్చి అక్కడ పర్యావరణ అనుమతుల ఉల్లంఘనకు పాల్పడి 60 ఎకరాలు ఉంటే మేము 9.88 ఎకరాల్లోనే కట్టామని చెప్పని రోజా గారు చెప్తున్నారు. 9.88 ఎకరాలకు అనుమతులు తీసుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ చేసిన నిర్ధారణతో 20 ఎకరాలు తవ్వారు అని చెప్పని నిర్ధారణ అయింది.
అవును,
పైగా
స్టిల్ ఇప్పటికీ దాని మీద కేసులు నడుస్తూనే ఉన్నాయి కదా.
ఇప్పటికీ హైకోర్టులో కేసులు ఉన్నాయి. ప్రభుత్వ అధికారులు హైకోర్టుకు తప్పుడు నివేదికలు ఇచ్చారు కాబట్టి హైకోర్టు ఆదేశాలతో కేంద్ర మంత్రిత్వ శాఖ వాళ్ళు వెరిఫై చేసి అక్కడ అనుమతులకు మించి తవ్వకాలు జరిగినాయని చెప్పని నిర్ధారణ చేసింది. చేయటమే కాదు, ఈ తవ్విన గ్రావెల మొత్తాన్ని సిఆర్జెడ్ నిబంధనలు అతిక్రమించి బీచ్లో పోశారు. ఖచ్చితంగా ఇవన్నీ శిక్షార్హమైన నేరాలే. రోజా గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, కన్సర్న్ అధికారులు అందరికందరూ ప్రాసిక్యూట్ అవుతారు దీంట్లో. ఇంకా ఇంకా కొంతమంది ఆ వైసీపీ తరఫున అవే ఫేక్ ప్రచారాలు, అంటే వాళ్ళ తప్పు ఎక్స్పోజ్ అయ్యేటప్పటికి పోలవరం ప్రాజెక్టు సర్వనాశనం చేసింది కళ్ళ ముందు కనిపిస్తుంటే, ప్రాజెక్టు భవితవ్యమే అగమగోచరంగా మార్చుంటే ఇప్పటికి పూర్తయిపోయి ప్రజలకు ఆ ఫలాలు అందాల్సిన ప్రాజెక్టుని వీళ్ళ అసమర్థత కారణంగా, వీళ్ళ కక్షపూరిత కారణంగా, వీళ్ళ కుల వివక్ష కారణంగా, ఎందుకంటే వీళ్ళు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి నవయుగ కంపెనీ పనులు చేస్తుంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ద్వారా నియామకం చేపట్టబడ్డ నవయుగ కంపెనీ గిన్నిస్ రికార్డు సృష్టించే స్థాయిలో పనులు చేస్తుంటే దాన్ని కాదు అని చెప్పని తప్పించి 8 నెలల విలువైన కాలాన్ని వృధా చేసి వరదకి ఎక్స్పోజ్ చేసి ప్రాజెక్ట్ని ఇంకా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే హైదరాబాద్ ఐఐటి టీము మిమ్మల్ని ఎందుకు తప్పట్టింది?
అదే కదా.
పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మిమ్మల్ని ఎందుకు తప్పట్టింది? కేంద్ర జలశక్తి శాఖ మిమ్మల్ని ఎందుకు తప్పట్టింది? కాంట్రాక్టర్ని మార్చొద్దు, దాని పరిణామాలు వేరుగా ఉంటాయని చెప్పని కేంద్ర ప్రభుత్వం మీకెందుకు హెచ్చరికలు పంపించింది? పెడచెవన పెట్టి మూర్ఖపు నిర్ణయం మీరు తీసుకున్నారు. కుల విద్వేషంతో, మీ కుల పక్షపాతంతో మీరు చేసే నిర్ణయ పర్యవసానం వాళ్ళ పోలవరం ప్రాజెక్టు భవిష్యత్ అగమగోచరంగా మారితే ఇంకా ఇంకా తప్పుడు సమాచారం. మీ తప్పుడు సమాచారాలన్నీ ఎన్నికల ముందు విన్నారు కదా ప్రజలు.
ఎస్.
సిగ్గు తెచ్చుకోండి ఇప్పటికైనా. ప్రజలు మిమ్మల్ని మీరంటే రోతేసి అసహించుకున్నారు.
ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం మాట్లాడాలి. ఇప్పుడు ఈ 400 చిల్లర కోట్లు లేదంటే 500 కోట్లు 600 కోట్లు మొత్తానికి రిషికొండలో కొన్ని ప్యాలెస్లు అయితే నిర్మాణం చేశారు. ఎంతసేపటికి దీన్ని సెక్రటేరియట్ అసెంబ్లీకి పోల్చి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ అది కారిపోతుంది అది ఇది అని చెప్పేసి, అంటే అక్కడ ఉన్నటువంటి స్పేసు ఇక్కడ ఉన్నటువంటి స్పేసు, ఇక్కడ ఒక స్క్వేర్ ఫీట్కి ఎంత ఖర్చు పెట్టారు, అక్కడ ఉన్నటువంటి దానికి ఎంత ఖర్చు పెట్టారు అనేది పోల్చి చూసినా కానీ చాలా క్లియర్గా తెలుస్తుంది కదా.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే చాలా అసంబద్ధమైన ప్రస్తావన తెస్తున్నారు. అక్కడ నిర్మాణం జరిగింది, లక్షల స్క్వేర్ ఫీట్ల నిర్మాణం జరిగింది.
అవును,
అసెంబ్లీ, కౌన్సిలు, తర్వాత ఐదు సచివాలయ బ్లాకులు కలిపి 6 బ్లాకులు నిర్మాణం జరిగింది.
సచివాలయం. అవును. సుమారు ఎన్ని ఎకరాలు సార్?
ఒక్కొక్క బ్లాకు 2 లక్షల అడుగుల నిర్మాణం జరిగింది. 12 లక్షల అడుగుల నిర్మాణం జరిగింది అక్కడ. అక్కడ నుంచి 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో పరిపాలన జరిగింది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పరిపాలన జరిగింది.
అవును.
అక్కడ మొదటిలో కొన్ని కొన్ని విండోస్ ఓపెన్ చేసి ఉండి అట్లా వర్షానికి తాకిడికి గురైంది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు పన్నిన కుట్రల కారణంగా ఆయన ఛాంబర్లోనే వాటర్ లీకేజ్ అవుతున్నట్టుగా సృష్టించింది వాస్తవం. మరి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక్కసారి కూడా వర్షం తడవలేదే.
<laughs>
అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు ఆ ప్రభుత్వానికి బురద పూయటం కోసం వీళ్ళు చేసిన కుట్రకోణం అది. మరి గత 5 సంవత్సరాలు అక్కడి నుంచే పరిపాలన జరిగిందిగా, అక్కడి నుంచే 5 ఏళ్ళు వర్షాలు పడ్డాయిగా, మరి ఒక్కసారి కూడా వర్షానికి లీకేజీలు రాలేదే. 12 లక్షల అడుగుల నిర్మాణం కోసం ఫర్నిష్డ్ బిల్డింగ్ పూర్తవడానికి స్క్వేర్ ఫీట్ 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు అక్కడ. అంటే అక్కడ పార్టిషన్స్, అక్కడ tables, complete fully plug and play furnished కోసం దాన్ని తీసుకొచ్చి SFT 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు. నిర్మాణం కోసం 10,000 ఖర్చు పెట్టారా? ప్లగ్ అండ్ ప్లే కోసం 10,000 ఖర్చు పెట్టారు. అది కూడా టైం బౌండెడ్గా 12 లక్షల అడుగులు 6 నెలల్లో పూర్తి కావాలని చెప్పని కాంట్రాక్టర్కి అతనికి టైం బౌండెడ్గా కాంట్రాక్ట్ ఇస్తే అతను 3 షిఫ్టుల్లో పని చేయటం వల్ల, మీరు ఏ ఇండస్ట్రీలో అయినా చూసుకోండి, వాళ్ళ Morning 9 to 5 duty, 5 తర్వాత ఓవర్ టైం పని చేయమంటే ఎక్స్ట్రా పే చేయాలా లేదా?
ఖచ్చితంగా.
డబుల్ డ్యూటీ చేయాలంటే ఎక్స్ట్రా పే చేయాలా లేదా?
ఖచ్చితంగా.
అట్లా డబుల్ డ్యూటీ, ట్రిపుల్ డ్యూటీలు చేయించి నిర్మాణం చేసింది. అది యుద్ధ ప్రాతిపదిక మీద టైం బౌండెడ్ షెడ్యూల్లో పూర్తి చేయించింది. అందుకోసం వాళ్ళకి అదనంగా పే చేయాల్సి వచ్చింది. పట్టిసీమ ప్రాజెక్టు కూడా 12 నెలల్లో పూర్తి చేయాలని చెప్పని ఒక టైం బౌండెడ్గా పూర్తి చేసిన ప్రాజెక్ట్ అది. మీరేం చేశారు? 5 సంవత్సరాల కాలం మీకు దక్కింది. ఏ నిర్మాణాన్ని మీరు పూర్తి చేశారు? మీరు చేసిన ఏకైక నిర్మాణం ఏంటయ్యా అంటే ఈ rushikonda మీద కట్టిన ఈ ప్యాలెస్. ఈ 5 సంవత్సరాల కాలంలో మీ హయాంలో ఇంకా ఏ నిర్మాణం సక్రమంగా జరగల. ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుకి కేటాయింపులు సక్రమంగా చేయలేకపోయారు, ఒక రోడ్డు ఫార్మేషన్ సక్రమంగా చేయలేకపోయారు. మీరు చేసింది ఏంటంటే తాడేపల్లిలో మీరు కట్టుకున్న ఇంటికి ఇనప ఫెన్సింగ్లు ఏర్పాటు చేసుకోవటం, ఆ రోడ్లు ప్రజలకు సౌకర్యవంతంగా లేకుండా బ్లాక్ చేయటం, ప్రజలకున్న ఇళ్లని
పైగా ఇప్పుడు ఆ రోడ్డు తెరిచి అందరినీ అనుమతిస్తుంటే చూసారా జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద ఏ విధంగా దాడి చేయొచ్చు వీళ్ళు ప్రత్యక్షంగా చూపిస్తున్నారంటే, ఇక ఆయన నివాసం ఉన్న ప్రాంతంలో రోడ్డు మీద నరమానవుడు కూడా తిరగకూడదు, ఒకవేళ అలౌ చేస్తే దాడి చేయడానికి పురికొల్పినట్టు అయినటువంటి తప్పుడు సమాచారం ఇప్పటికీ స్ప్రెడ్ చేస్తున్నారు కదా.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వేరే గ్రహంలో పుట్టలా. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లో మెయిన్ రోడ్డు మీద వాళ్ళ ఇల్లు ఉండేది, రాజశేఖర రెడ్డి గారి ఇల్లు. విపరీతమైన ట్రాఫిక్ రోడ్డు, పంజాగుట్ట నుంచి జూబ్లీ చెక్ పోస్ట్కి వెళ్ళే మెయిన్ రోడ్డు మీద వాళ్ళ ఇల్లు ఉండేది. ఎవరు దాడి చేశారు వాళ్ళ మీద? వాళ్ళ వల్ల దాడులకు గురయ్యారు తప్ప జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసేది ఎవరు? ఎందుకు దాడి చేస్తారు? ఎవరు దాడి చేస్తారు? ఎవరి నుంచి థ్రెట్ ఉంది ఆయనకి? ఎందుకు థ్రెట్ ఉంది? ఏదైనా ఉంటే గింటే ఆయన చేసిన చీకటి పనులు, పాపపు పనులు ఏదన్నా ఎవరన్నా బాధించుంటే, ఎవరన్నా ఆయన వల్ల బాధితులుగా మారుంటే ఆ ఆవేదనతో ఎవరన్నా దాడి చేస్తారనే భయం ఆయనకు ఉందేమో. సగటు పౌరుడికి, ఆ రోడ్లో తిరిగే సాధారణ గ్రామీణులకి, వాళ్ళకి ఆయన మీద దాడి చేసే అవసరం ఏముంది? ఇవాళ ఈరోజు దాకా ఆయన సృష్టించుకున్న హంగామాలు తప్ప, ఆయన సృష్టించుకున్న కోడికత్తి డ్రామా, ఆయన సృష్టించుకున్న గులకరాయి డ్రామాలు తప్ప ఏ సంఘటనలో ఆయన వల్ల ఇబ్బందికరమైంది? ఆయన పాలనా హయాంలో చంద్రబాబు నాయుడు గారి మీద అమరావతిలో దాడి జరిగింది, నందిగామలో దాడి జరిగింది, ఎర్రగొండపాలెంలో దాడి జరిగింది, అంగళ్ళలో దాడి జరిగింది. అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా నిర్బంధం ప్రయోగించారు.
అవును.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద వాళ్ళ శ్రేణులు దాడి చేశారు. గన్నవరం, మాచర్లలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు వాళ్ళ శ్రేణులు దహనం చేశారు.
వాళ్ళకేం హాని జరిగింది అంటే ఎందుకు ఇన్సెక్యూరిటీ లోనవుతున్నారు?
ఇప్పటికే రిజల్ట్ వచ్చిన తర్వాత ముగ్గురు కార్యకర్తల ప్రాణాలు కోల్పోయారు కదా.
తెలుగుదేశం కార్యకర్తలు హత్యలు గావింపబడ్డారు, కానీ మొగుని కొట్టి మొగసాలకి ఎక్కినట్టుగా వీళ్ళు లగలకి ఎక్కుతున్నారు. ఈ వైఖరి మార్చుకోకపోతే
సో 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 ఫైనల్గా నా ప్రశ్న ఏంటంటే, ఇదే రోజా ఈరోజు ఆవిడ పెట్టినటువంటి ట్వీట్ మనం చూసాం. గతంలో పరిపాలనా రాజధాని విశాఖ కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి వస్తారు, ఈయన కోసం అనువైనటువంటి నిర్మాణం ఏంటయ్యా అంటే, ఆయన ఉండటానికి అవకాశం ఉంది ఏంటయ్యా అంటే ఈ rushikondaలో కట్టినటువంటి భవనాలు అని చెప్పేసి 3 మెన్ కమిటీ కూడా నిర్ధారణ చేసింది, రిపోర్ట్ ఇచ్చిందని చెప్పేసి ఈవిడే గతంలో ప్రెస్ మీట్ పెట్టింది. ఇప్పుడు కాదు తూచ్, ఇవి కేవలం పర్యాటక భవనాలు, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో భవనాలు అని చెప్పేసి, అంటే ఆ నాలక మడత పెట్టిన తీరుని ఎలా అర్థం చేసుకోవాలి?
మనకి ఒక సామెత ఉంది, బొంకరా బొంకరా పోలిక అంటే టంగుటూరు ఆవాలు తాటికాయ అంత అన్నాడంట. ఇవాళ ఈ బొంకటానికి అలవాటు పడ్డ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ అధికార ప్రతినిధుల దాకా, వాళ్ళ మాజీ ప్రజా ప్రతినిధుల దాకా వాళ్ళ వైఖరి మార్చుకోవడానికి సిద్ధంగా లేరు. ప్రజలు నుంచి ఇంత చీత్కారం ఎదుర్కొన్నాక కూడా నిజాన్ని అడ్మిట్ అయ్యే ధైర్యం వాళ్ళకి లేదు. ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పులకి ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది వాళ్ళకి నిద్రలో కూడా ఈస్టమన్ కలర్లో కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున వీళ్ళ ఉల్లంఘనలు, వీళ్ళ తప్పులు, వీళ్ళ అరాచకాలు, వీళ్ళ ఆక్రమణలు, వీళ్ళ అవినీతి ఇవన్నీ కూడా చట్టం ముందు విచారణకు రావటం ఖాయం, ప్రజల ముందు దోషులుగా నిలబడటం ఖాయం. ఇంకెన్నాళ్ళు ఈ బొంకులు బొంకుతారు కూడా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, చూస్తుంటారు కూడా.